హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే మనము ఎగ్ ఆమ్లెట్తోనైతే కర్రీ అయితే చేయబోతున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతకంటే ముందు మీకు ఒక జలపాతం చూపెడతాను చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇదేనండి జలపాతము. ఇది తెలంగాణలో ఉంది. తెలంగాణలో ములుగు జిల్లాలో ఉందండి. ఇదైతే బొగత జలపాతం చూడండి. వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగా పడుతున్నాయి కదా, వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసమే వాటర్ కూడా ఎక్కువగా వస్తున్నాయి చూడండి. చాలా బాగా వస్తున్నాయి వాటర్ ఫాల్స్ అయితే. ఇక్కడికైతే ఇప్పుడిప్పుడే ఇదైతే ప్రసిద్ధి చెందుతుందండి. ఇప్పుడిప్పుడే ఎక్కువగా వచ్చేసి చూసేసి వెళ్తున్నారు పర్యాటకులు. ఇప్పుడు చాలా ఫేమస్ అవుతుంది ఈ బొగత జలపాతం. చాలామంది వచ్చారు చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీతో వచ్చేసి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చండి. సో ఇప్పుడైతే జలపాతం చూసారు కదా, బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేనైతే ఎగ్ omlet curry చేస్తున్నాను. దానికోసము చిన్న గిన్నె తీసుకున్నాను. అందులో 2 ఎగ్స్ వేసుకున్నాను. వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, కారం, పసుపు వేసుకొని మనమైతే ఇదైతే గిలకొట్టుకోవాలండి మనము. చూడండి, పసుపు కూడా వేసేసుకొని మనమైతే మంచిగా బబుల్స్ లేకుండా మొత్తం మనమైతే కలుపుకోవాలండి. చూడండి, ఇప్పుడైతే ఫోక్ స్పూన్ తీసుకున్నాను నేను. తీసుకొని ఎలాగైతే మనం గిలకొట్టుకోవాలండి. గిలకొట్టేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోవచ్చు అండి. సో నేనైతే గరం మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. వేసుకున్నాక మనం ఆమ్లెట్లు వేసుకోవడం కోసం అయితే చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాం మనము. పెట్టుకొని ఆయిల్ వేసుకున్నామండి. మనం ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ అయితే వేస్తున్నాము చూడండి. చిన్న చిన్న ఆమ్లెట్లు వేస్తున్నాము, ఎందుకంటే మనం చిన్న గిన్నెలోనే చేసుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న ఆమ్లెట్లు అయితే వేసుకుంటున్నాము. పెద్ద గిన్నెలో చేసుకుంటే పెద్ద ఆమ్లెట్లు కూడా వేసుకోవచ్చు, మనకు అందులో సరిపోదు అనేసి నేనైతే చిన్న చిన్నగా అయితే వేస్తున్నాను చూడండి. ఇలాగ చిన్న చిన్నగా వేసుకొని మనము రెండు వైపులు అయితే కాల్చుకోవాలండి. ఇప్పుడు మనం ఆమ్లెట్లు తప్పకుండా గరం మసాలా వేసుకోండి, లేకపోతే స్మెల్ వస్తుంది. గరం మసాలా అయినా లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కంపల్సరీ వేసుకోవాలి మనము. రెండిట్లో ఏదో ఒకటి వేసుకోకపోతే స్మెల్ వస్తుంది మనకైతే. సో ఒకటైతే వేసుకున్నామండి మనం, రెండోది కూడా వేసుకుంటున్నాము చూడండి. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేసుకొని ఇంకో ఆమ్లెట్ వేసుకోవడానికి చూడండి. ఇప్పుడైతే మనము ఎగ్ మిశ్రమం అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనము వేస్తున్నాను చూడండి. ఇలాగ ఎగ్ మిశ్రమం వేసేసి మనము కాల్చుకోవాలండి. వేసుకొని మనమైతే ఇప్పుడు కాల్చుకోవాలి. 2 ఎగ్స్ అయితే నేనైతే వేసానండి చూడండి. ఇప్పుడైతే నేను ఆమ్లెట్లు అయిపోయాయి. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. సో ఒక బౌల్ తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో మనము ఆయిల్ వేసుకున్నాము చూడండి. ఆయిల్ వేసుకున్నాక మనమైతే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మనము కొద్దిగా వేగాలండి మనకు జీలకర్ర. జీలకర్ర కొద్దిగా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే జీలకర్ర అయితే వేగిపోయిందండి మనకు. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఇలాగ ఆనియన్స్ అన్న పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలండి మనము.
చూడండి, ఇప్పుడైతే మనమైతే వేయించుకుంటున్నాం. స్లోగా వేయించుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని వేయించుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి. నేను కొద్దిగా సాల్ట్ అయితే వేసాను, అదైతే మిస్ అయింది చూడండి. సాల్ట్ ఉన్న పసుపు వేసేసి మగ్గించుకున్నామండి. ఇప్పుడు మగ్గుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే వేసుకోవచ్చండి. సో నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, నేనైతే వేయలేదు. మీరైతే కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. నేనైతే గరం మసాలా వేసాను. చూడండి, కొద్దిగా మగ్గిన తర్వాత మనకైతే టమాటా ఉంటుంది కదండి, కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి మనం. టమాటా కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. టమాటా వేసాక కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి మనం. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. చూడండి, నేనైతే ఒక్కసారి అయితే కలుపుకున్నాను. ఇలాగా బాగా ఉడికించుకోవాలండి మనము సాల్ట్ వేసేసి. చూడండి, ఇప్పుడైతే మనమైతే సాల్ట్ అయితే వేసుకుందాము. చూడండి, నేనైతే 1.25 స్పూన్ అయితే వేసాను. ఈ కర్రీకి అయితే సరిపోతుంది, అందుకోసం 1.25 స్పూన్ వేసేసి నేను మగ్గించుకున్నాను బాగా. చూడండి, ఇలాగైతే మగ్గిపోయింది. మగ్గిపోయాక నేను గరం మసాలా, కారం అన్నీ వేసానండి. ఇప్పుడైతే చూడండి, కారం కూడా వేస్తున్నాను. కారం కూడా వేసేసి కలుపుకోవాలి మనము. కారం కొంచెం ఎక్కువగానే వేసానండి, 1.5 స్పూన్ అలాగా వేసాను, పెద్ద స్పూన్ నాదైతే. 1.5 స్పూన్ వేసేసి ఇలాగైతే కలుపుకోవాలి మనము. చూడండి, ఇప్పుడైతే ఇలాగైతే కలుపుకున్నాం మనం. బాగా మగ్గిపోయిందండి మనకి. టమాటాలు కూడా బాగా దగ్గరికి మగ్గిపోయాయి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి కంపల్సరీగా, లేదంటే గరం మసాలా కూడా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనమైతే omlet అయితే వేసుకోవాలి. చూడండి, ఇవైతే మనం కట్ చేసి పెట్టుకోవచ్చండి. నేనైతే కట్ చేయలేదు, అలాగే వేసాను. ఎందుకంటే కలుపుతున్నా కూడా మనకైతే ముక్కలుగా అయిపోతాయండి. అందుకోసం అయితే నేనైతే కట్ చేయకుండా అలాగే వేస్తున్నాను. చూడండి, కట్ చేసేసుకుంటే ఇంకా కొంచెం ఈజీ ప్రాసెస్ అవుతుంది. నేనైతే కట్ చేయలేదు చూడండి, ఇలాగే వేస్తున్నాను. సో ఇలాగే వేసుకోవాలండి, ఎందుకంటే కలుపుతున్నా కూడా మనకైతే ఇలాగ అయిపోతుంది. చూడండి, కలుపుతుంటే మనకి ఇలాగ ముక్కలుగా వచ్చేసింది. కట్ చేసుకోకున్నా కూడా, కట్ చేసేసుకున్నా కూడా బాగానే వస్తుంది. చూడండి, బాగుంది కదా కర్రీ అయితే. చూడండి, ఇప్పుడైతే గరం మసాలా అవన్నీ కూడా వేసుకోవాలి మనము. వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, లేకపోతే స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకోవాలి కంపల్సరీగా మనం. ఎగ్ మసాలా ఉన్నా కూడా వేసుకోవాలి. చూడండి, నేనైతే ఎక్కువగా కలుపుతున్నాను, ఎందుకోసం అంటే అవి చిన్న చిన్న ముక్కలుగా కావాలి. అందుకోసం అయితే నేనైతే ఇలాగ కలుపుకుంటూ అయితే కర్రీ అయితే చేస్తున్నాను చూడండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. రైస్ చపాతీలకు కూడా చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఎవరైనా చేయకపోతే ఫస్ట్ టైం చేస్తున్నట్టయితే ఈ కర్రీ ఒకసారి అయితే ట్రై చేయండి. చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ కర్రీ అయితే. కంపల్సరీగా ఒక్కసారి అయినా కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇదైతే. సో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.